అందరికీ నమస్తే, this is Ravi, Telangana. నేను ఒక పోల్ పెట్టినా అనమాట. అంటే నార్మల్గా పెట్టినా, నేను ఎవరి గురించి కాదు, క్యాజువల్గా పెట్టినా. బెస్ట్ యాక్టింగ్ ఎవరు అన్నట్టు పెట్టినా అనమాట. ఎక్కువ క్రేజ్ ఉన్న హీరో ఎవరు అన్నట్టు. పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అని చెప్తే అల్లు అర్జున్కి ఎక్కువ సపోర్ట్ చేశారు. ఇది ఎందుకు సపోర్ట్ చేశారు అనుకుంటున్నా, నా పర్సనల్గా ఎందుకు అనుకుంటున్నా అంటే, ఈ మధ్యన మెగా హీరోలంతా రాజకీయాలు మాట్లాడుతున్నారు కదా, సినిమా ఇండస్ట్రీ అంటే ఫంక్షన్స్లల్లా. వాటితో పాటు మెగా ఫ్యాన్స్ ఉన్నారు కదా కొంతమంది చిల్లరగాళ్ళు, వాళ్ళు ప్రతి ఒక్క హీరోని టార్గెట్ చేయటం వల్ల ఇప్పుడు ఏమైందంటే మొత్తం అందరి హీరోలు కలిపి ఇటు సపోర్ట్ చేసిర్రు అనుకుంటున్నా. ఇది అయితే ఎవరిది ఏందనేది జనాలకు తెలుసు, నేను చెప్పేది కాదు. ఎవరు క్రేజ్ ఎక్కువ ఉంది ఏందనేది. పవన్ కళ్యాణ్ క్రేజ్ పవన్ కళ్యాణ్కే, అల్లు అర్జున్ క్రేజ్ అల్లు అర్జున్కే. కానీ కొంతమంది మితిమీరి మెగా ఫ్యాన్స్ చేసే చిల్లర వల్ల ఇట్టా పోలు తేడా వస్తుందన్నమాట. లేకుండా మెగా ఫ్యాన్సే టాప్లు ఉంటారు ఎప్పుడైనా, అది గుర్తుపెట్టుకోండి. ఇసోంటి మన చిల్లర రాజకీయాలు చేయకుండా మనం మన మెగా ఫ్యామిలీకి అండగా ఉండి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. అందరి హీరోలు ఒకటయ్యారు కాబట్టి మనం కూడా, నేను మెగా ఫ్యాన్గా చెప్తున్నా, అందరం మనం మన హీరోకి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు. అందరి హీరోలు మనకు సమానంగా చూసుకోవాలి. అప్పుడే వాళ్ళు కూడా మనకు గౌరవిస్తారు. మనం వాళ్ళకి గౌరవిస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొంతమంది చేసే చిల్లరగాళ్ళ వల్లనే ఇలా అవుతుంది, గుర్తుపెట్టుకోండి ప్లీజ్.